సుమారుగా వంద కొట్టినారు వాళ్ళు.
వందేనా?
అంటే ఈ బూత్
ఒక ఐదు వందలు వంద జరగదు.
అయితే ఇది మూడో బూత్
మన మన పాంప్లెట్లు ఇవ్వండి బాబు. చెప్తాను సెక్రటరీ, చెప్తాను సెక్రటరీ ఫోన్ చేస్తాను.
ఏదో వాళ్ళు తీసుకొచ్చినారు అంతే సార్, ఏమి చేయలేక అవిన్నారా ఇవిన్నారా.
ఏరు బాలదా లోపల నేను ఆవేశపడద్దు, నేను నేను ఇప్పిస్తాను, ఇప్పుడు నేను ఇప్పిస్తాను.
Seven eight nine two nine one
Nine two nine one five three
five three five two ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారులే.
పెట్టించిన మా సచివాలయం వాళ్ళు వచ్చి విజిట్ చేస్తారు. ఈ డీటెయిల్స్ ఇచ్చేసి వచ్చే సంవత్సరం
చేయించినారు. పెన్షన్ ఒకటి చేపిస్తా కానీ బతుకుతారు వీడే పనికి పోలేడు.
నిన్ను సొంత ఇల్లు కూడా లేదు.
పెన్షన్ చేపించిందా? చేపిస్తాలే పెద్దమ్మా, నేను చేపిస్తా సచివాలయంలో.
కానీ లేదు సార్. మళ్ళీ అక్కడ చేరుస్తారు స్థలానికంట సచివాలయం.
ఏమ్మా ఇంటికి కదా నేను పెట్టిస్తాలేమ్మా.
వస్తావు ఇంకా రాలేదు.
సచివాలయం పోయి అప్లై చేయమ్మా, ఇప్పుడు వచ్చేస్తా, ఖచ్చితంగా వస్తాయమ్మా త్వరలో.
అమ్మఒడి పడినాయా?
మా సచివాలయంలో అప్లై చేసుకోవాలమ్మా అది.
తల్లి వందనం పడిందమ్మా, అమ్మ ఒడి కాదు.
తల్లికి వందనం పడింది కదమ్మా.
వైసీపీ నాయకులు గతంలో ఎలా మాట్లాడారు ఈరోజు అలాగే మాట్లాడుతున్నారు. కా కేవలం మా నాయకుడు సాఫ్ట్ కార్నర్ వల్లనే వాళ్ళు మాట్లాడుతున్నారు. మాకు ఒక్కసారి మా నాయకుడు ఏదైనా ఒక పర్మిషన్ ఇస్తే, ఎందుకంటే మేము కానీ చా చీమునకు ఉన్నోళ్ళమే, కనీసం ఇంగిత జ్ఞానం లేకోకుండా ఒక మహిళ ఎమ్మెల్యే మీద మాట్లాడడం చాలా దారుణం. ఇది మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. గతంలో చెప్పారు ఆల్రెడీ, పదకొండు సీట్లకే పరిమితమైన ఇంకా సిగ్గు లేకోకుండా వాళ్ళ నాయకుడు కానీ వాళ్ళ నాయకుడు ఏదో ఎలాగ ప్రవర్తిస్తాడో వీళ్ళు కానీ మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు కానీ మాట్లాడడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. మా నాయకుడు కానీ మేము కోరేది ఏంటంటే, మా నాయకుడు కక్ష కార్పణ్యాలకు పోవద్దు అంటున్నాడు, కానీ అది అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళు ఇబ్బందిగా మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు, మేము కానీ బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తాం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నారాయణపురం పంచాయతీలో పర్యటించడం జరుగుతూ ఉంది. గతంలో మేము రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏవైతే పనులు చేశామో సరిగా చెప్పుకోలేదు. కానీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చాము. మేము అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిన కాల పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే మేము ఏమైతే చేశామో ఈరోజు సంవత్సరం కాలంలో ఏవైతే అభివృద్ధి పనులు చేశామో అవన్నీ ప్రజలకు తెలియజేయడానికి వచ్చాం. ముఖ్యంగా అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి వస్తే దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండే డంపింగ్ యార్డ్ని ఈ నెల అక్టోబర్ రెండు లోపల క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ముప్పై ఏళ్ళ నుంచి డంపింగ్ యార్డు మేము అక్కడికి మారుస్తున్నాం, ఇక్కడ మారుస్తున్నాం అని చెప్పి చెప్పాను. గత ఐదేళ్లలో కానీ వెంకట్రామరెడ్డిని డంపింగ్ మార్చకపోతే మళ్ళీ పోటీ చేయనని చెప్పేసి అని చెప్ చేయడం జరిగింది. కానీ సిగ్గు లేకుండా మళ్ళీ మొన్న పోటీ చేశాడు ఆయన. అంటే అంత పెద్ద మనిషి అబద్ధాలు చెప్పి మళ్ళా పోటీ చేయడం జరిగింది. అలాగే మేము ఈసారి దాదాపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏడు వందల యాభై కోట్లతో ఎస్టిమేషన్ పంపించడం జరిగింది. అలాగే ఎనభై కోట్లతో మరో వంక నడివంక వాల్ నిర్మాణం కానీ చేపట్టు త్వరలోనే చేపడుతున్నాం. ఇవే కాకుండా ముఖ్యంగా నారాయణపురం పంచాయతీలో దాదాపు ఈ మధ్య కాలంలోనే ఆరు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేస్తున్నాం. అలాగే రెండు కోట్ల రూపాయలు మళ్ళీ సీసీ రోడ్లకు శాంక్షన్ అయింది ఎన్ఆర్ఈజీఎస్ కింద. అవే కాకుండా డ్రైన్ అయితే ఏమి, తర్వాత ముఖ్యంగా పిఏబిఆర్ వాటర్, గతంలో పంచాయతీలో పిఏబిఆర్ వాటర్ ఉండేది లేదు, పై పిఏబిఆర్ వాటర్ కానీ కంప్లీట్ అయిపోయింది, లైన్ కానీ ట్యాంక్స్ కానీ కంప్లీట్ అయిపోయినాయి. త్వరలోనే పిఏబిఆర్ వాటర్ కానీ నారాయణపురంకి ఇస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా సంవత్సరం కాలంలో ఇన్ని డెవలప్మెంట్ మేము చేసాం. ఇంకా ఇంకా మాకు ఈ ఈ టర్మ్లో నాలుగేళ్ళు ఉంది, వచ్చే పది పదేళ్ళు కానీ మేమే ఉంటాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి ఉంటారు. వచ్చే పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే నిలుపుతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.